నమస్తే friends, welcome to my channel. ఇది ఏంటి స్వీట్ బాక్స్ లాగా ఉందనుకుంటున్నాను అంటే అస్సలు కాదండి. పప్పులో కాలేసినట్టే స్వీట్ బాక్స్ అనుకుంటే మాత్రం ఇది మైసూర్ శాండ్ సోప్లో కొత్తగా వచ్చిందంటే ప్యాక్. ఇలా ఒకసారి చూద్దామని చెప్పేసి ట్రై చేద్దామని తీసుకొచ్చాము. ఇప్పుడే పొలం నుంచి వచ్చాం. పొలం నుంచి వచ్చిన తర్వాతకి అలా షాప్కి వెళ్తే కొత్త బాక్స్ కనిపించింది. సరే ట్రై చేద్దాం ఒకసారి ఎలా ఉంటుందో ఏంటంటే మా జిడ్డు మొక్కలు వేసుకొని వీడియో తీసాం. ఏమీ అనుకోవద్దండి, పొలం నుంచి వచ్చిన వెంటనే తీసిన వీడియో కాబట్టి అలాగే ఉంటుంది. కనీసం ఫేస్ వాష్ కూడా చేసుకోలేదు.
ఈ నల్లని ముఖం అందంగా రావాలని.
సరే ఏమేమి సోప్స్ ఉన్నాయా ఏంటి అని చెప్పేసి ప్యాక్ అయితే ఓపెన్ చేసాము.
చూసావా?
ఇలా సిక్స్ ఫ్లేవర్స్ తోటి వచ్చింది సోపు.
మైసూర్ సోప్ ప్యాకెట్స్ ఎవరైనా చూసారా అని తర్వాత వాడేసాను చూడండి.
శాండిల్ తోటి, రోసు, లావెండర్, అలా colours colours కనిపిస్తున్నాయి కదండి, jasmine, ఇవన్నీ ఇలా సిక్స్ సోప్స్ అయితే వచ్చాయి.
Mysore sandal rose, Mysore sandal soap, jasmine, it's lavender, వచ్చేసి మైసూర్ శాండల్ క్లాసిక్, ఇది ఫ్లోరల్.
చాలా యూజ్గా ఉంది, బాగానే ఉంది. వాడిన తర్వాతకి నేను వీడియో తీస్తున్నాను. ఇదే ప్రమోషన్ అలాంటి ఏం కాదంటే ఇలాంటి నా చిన్న చిన్న ఛానల్స్కి అలాంటి ప్రమోషన్స్ కూడా రావు. ఎంతో ట్రై చేస్తున్నావు, ఎన్నో వీడియోస్ తీస్తున్నావు, కానీ వీడియోస్ మాత్రం ఎక్కువగా రీచ్ అవ్వట్లేదు.
Gift pack.
రీచ్ అవ్వడం కోసం ఎన్నో ట్రయల్స్ చేస్తున్నాను. మీరు వీడియోస్ చూస్తున్నారు చాలామంది, లైక్ మాత్రం ఇవ్వట్లేదు. లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ లైక్ వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీరు ముందు తమ్నేల్ దగ్గర టచ్ చేస్తే వీడియో అనేది ఓపెన్ అవుతుంది, అప్పుడు లైక్ బటన్ కనిపిస్తుంది. అట్లా లైక్ ఇవ్వడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మిలియన్స్లో సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకి కూడా వ్యూస్ అయితే రావట్లేవు. మరి ఎందుకు ఏంటనేది తెలియదు. మాకు కనీసం వన్ కే సబ్స్క్రైబర్స్ కూడా లేరు, ఎలా వస్తారులేండి. కాకపోతే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.